Welcome back to our channel HONOR OF COMMERCE. నేను మీ సుమ. ap dscకి సంబంధించి దీనికి సంబంధించి మండలాల లిస్ట్ అనేది ఇప్పుడు మనం చెప్దాం. ఇక్కడ మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన మ్యాప్ అనేది చూస్తున్నాం. మొత్తం ఇరవై ఆరు జిల్లాలకు సంబంధించిన మ్యాప్ అనేది ఇక్కడ మనకి కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ మండలాలు అనేసి మనకి ఇక్కడ ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆరు వందల డెబ్బై తొమ్మిది మండలాలు ఉన్నాయనేసి మనకి ఇక్కడ కనిపిస్తుంది. కాబట్టి మండలాలు అనేవి చూద్దాం. ఫస్ట్ మనం అనంతపురం జిల్లా మండలాలు అనేవి చూద్దాం. మీరు ఏ జిల్లాకు సంబంధించిన వాళ్ళు ఆ జిల్లాకు సంబంధించిన మండలాలు అనేవి చూడాల్సి ఉంటుంది. అలాగే మీకు దగ్గరలో ఉన్న మండలాలు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు ఐడెంటిఫై చేసుకుని ప్రిఫరెన్స్ అనేది జాబ్కి ఇచ్చుకోవాల్సి ఉంటుంది. రేపు జాబ్ సెలెక్ట్ అయితే కనుక మీరు ఫస్ట్ ఏ మండలం అనేది సెలెక్ట్ చేసుకోవాలి, తర్వాత సెకండ్ ఏ మండలం, థర్డ్ ఏ మండలం, ఆ విధంగా మండలాల లిస్ట్ అనేది ప్రిఫరెన్స్ అనేది ఇచ్చుకోవాలి. కాబట్టి ఈ మండలాల లిస్ట్ అనేది ఒకసారి మీరు చూసుకోవాల్సి ఉంటుంది. ఏ జిల్లాకు సంబంధించిన వాళ్ళు ఆ జిల్లా మండలాలు అనేవి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మీకు దగ్గరలో ఉన్న మండలాలు ఏంటనేది చూడాలి. అనంతపురం జిల్లా మండలాలు అనేవి చూద్దాం. ఫస్ట్ అనంతపురం మండలం అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ ఆత్మకూరు మండలం అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ ఉరవకొండ మండలం అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ కంబదూరు మండలం, కనేకల్లు మండలం, కళ్యాణదుర్గ మండలం, కుందుర్పి మండలం, కూడేరు మండలం, గార్లదిన్నె మండలం, గుంతకల్ మండలం, గుత్తి మండలం, గుమ్మగట్ట మండలం, డి హిరేహల్ మండలం, తాడిపత్రి మండలం, నార్పల మండలం, పామిడి మండలం, పుట్లూరు మండలం, పెద్దపప్పూరు మండలం, పెద్ద వడుగూరు మండలం, బుక్కరాయ సముద్రం మండలం, బెలుగుప్ప మండలం, బొమ్మనహల్ మండలం, బ్రహ్మసముద్రం మండలం, ఎల్లనూరు మండలం, యాడికి మండలం, రాప్తాడు మండలం, రాయదుర్గం మండలం, వజ్రకరూరు మండలం, విడపనకల్లు మండలం, సింగనమల మండలం, శెట్టూరు మండలం. ఇవన్నీ కూడా మనకి అనంతపురం జిల్లాకు సంబంధించిన. నెక్స్ట్ ఉన్న మండలాలు అనేవి చూద్దాం. అనకాపల్లి జిల్లా మండలాలు అనేవి చూద్దాం. అచ్యుతాపురం మండలం, అనకాపల్లి మండలం, యలమంచిలి మండలం, కసింకోట మండలం, కె కోటపాడు మండలం, కోట ఉరుట్ల మండలం, గొలుగొండ మండలం, చీడికాడ మండలం, చోడవరం మండలం, దేవరాపల్లి మండలం, నక్కపల్లి మండలం, నర్సీపట్నం మండలం, నాతవరం మండలం, పరవాడ మండలం, పాయకారావుపేట మండలం, బుచ్చయ్యపేట మండలం, మాకవరపాలెం మండలం, మాడుగుల మండలం, మునగపాక మండలం, ఎస్ రాయవరం మండలం, రాంబిల్లి మండలం, రావి కమతం మండలం, రోలుగుంట మండలం, సబ్బవరం మండలం. ఇవన్నీ కూడా మనకి అనకాపల్లి జిల్లాకు సంబంధించిన మండలాలు అనేసి చెప్పొచ్చు. నెక్స్ట్ మనకి అన్నమయ్య జిల్లా మండలాలు అనేవి చూద్దాం. ఫస్ట్ మనకి ఇక్కడ కనిపిస్తుంది ఓబులవారిపల్లె మండలం, కంభంవారిపల్లె మండలం, కలకడ మండలం, కలికిరి మండలం, కురుబలకోట మండలం, కోడూరు మండలం, గాలివీడు మండలం, గుర్రంకొండ మండలం, చిట్వేలు మండలం, చిన్నమండెం మండలం, టి సుండుపల్లి మండలం, తంబళ్ళపల్లె మండలం, నందలూరు మండలం, నిమ్మెనపల్లి మండలం, పీలేరు మండలం, పుల్లంపేట మండలం, పెద్ద తిప్ప సముద్రం మండలం, పెద్ద మాన్యం మండలం, పెనగలూరు మండలం, బి కొత్తకోట మండలం, మదనపల్లి మండలం, ములకల చెరువు మండలం, రాజంపేట మండలం, రామసముద్రం మండలం, రామాపురం మండలం, రాయచోటి మండలం, లక్కిరెడ్డిపల్లి మండలం, వాల్మీకిపురం మండలం, వీరబల్లి మండలం, సంబేపల్లి మండలం. ఇవన్నీ కూడా మనకి అన్ని కూడా మనకి అన్నమయ్య జిల్లాకు సంబంధించిన మండలాలు అనేసి చెప్తున్నాం. నెక్స్ట్ మనకి జిల్లా అల్లూరి సీతారామరాజు జిల్లా మండలాలకు సంబంధించి చూద్దాం. ఫస్ట్ మనకు కనిపిస్తుంది అడ్డతీగల మండలం, అనంతగిరి మండలం, అరకులోయ మండలం, ఏటపాక మండలం, కూనవరం మండలం, కొయ్యూరు మండలం, గంగరాజు మాడుగుల మండలం, గంగవరం మండలం, గూడెం కొత్తవీధి మండలం, చింతపల్లి మండలం, చింతూరు మండలం, డుంబ్రిగూడ మండలం, దేవీపట్నం మండలం, పాడేరు మండలం, పెదబయలు మండలం, మారేడుమిల్లి మండలం, ముంచంగిపుట్టు మండలం, రంపచోడవరం మండలం, రాజవొమ్మంగి మండలం, వరరామచంద్రపురం మండలం, వై రామవరం మండలం, హుకుంపేట మండలం. ఇవన్నీ కూడా మనకి అల్లూరి సీతారామరాజు జిల్లాకు సంబంధించిన డీటెయిల్స్. నెక్స్ట్ మనకి ఎన్టీఆర్ జిల్లా మండలాలు అనేవి చూద్దాం. ఇబ్రహీంపట్నం మండలం, ఏ కొండూరు మండలం, కంచికర్ల మండలం, గంపలగూడెం మండలం, చందర్లపాడు మండలం, జగ్గయ్యపేట మండలం, జి కొండూరు మండలం, తిరువూరు మండలం, నందిగామ మండలం, పెనుగంచిప్రోలు మండలం, మైలవరం మండలం, రెడ్డిగూడెం మండలం, వత్సవాయి మండలం, విజయవాడ ఈస్ట్ మండలం, విజయవాడ గ్రామీణ మండలం, విజయవాడ నార్త్ మండలం, విజయవాడ వెస్ట్ మండలం, విజయవాడ సెంట్రల్ మండలం, విస్సన్నపేట మండలం, వీరులపాడు మండలం. ఇవన్నీ కూడా ఎన్టీఆర్ జిల్లా మండలాలు అనేసి చెప్తున్నాం. నెక్స్ట్ మనకి ఏలూరు జిల్లా మండలాలు అనేవి చూద్దాం. ఈ మండలాలు అనేవి మనం ఎందుకు డీటెయిల్స్ ఇస్తున్నాం ఇన్ఫర్మేషన్ అంటే, మీరు జాబ్ అనేది ప్రిఫరెన్స్ అనేది ఇవ్వడానికి, రేపు పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఏ మండలంలో కావాలనేది సెలెక్ట్ చేసుకోవడానికి ఇక్కడ మనకి మండలాల లిస్ట్ అనేది యూజ్ అవుతుంది కాబట్టి అందుకనే మండలాల లిస్ట్ అనేది మనం చెప్తున్నాం. ఏలూరు జిల్లా మండలాలు అనేవి చూద్దాం. ఫస్ట్ మనకి ఆగిరిపల్లి మండలం కనిపిస్తుంది. నెక్స్ట్ ఉంగుటూరు మండలం, నెక్స్ట్ ఏలూరు మండలం, నెక్స్ట్ కలిదిండి మండలం, నెక్స్ట్ కామవరపు కోట మండలం, కుక్కునూరు మండలం, కైకలూరు మండలం, కొయ్యలగూడెం మండలం, చాట్రాయి మండలం, చింతలపూడి మండలం, జంగారెడ్డిగూడెం మండలం, జీలుగుమిల్లి మండలం, టి నర్సాపురం మండలం, దెందులూరు మండలం, ద్వారకా తిరుమల మండలం, నిడమర్రు మండలం, నూజివీడు మండలం, పెదపాడు మండలం, పెదవేగి మండలం, పోలవరం మండలం, బుట్టాయగూడెం మండలం, భీమడోలు మండలం, మండవల్లి మండలం, ముదినేపల్లి మండలం, ముసునూరు మండలం, లింగ లింగపాలెం మండలం, వేలేరుపాడు మండలం వేలేరుపాడు మండలం. ఇవన్నీ కూడా మనకి ఏలూరు జిల్లాకు సంబంధించిన మండలాల లిస్టు.
నెక్స్ట్ కర్నూలు జిల్లా మండలాలు అనేవి చూద్దాం. ఆదోని మండలం, ఆలూరు మండలం, ఆస్పరి మండలం, ఎమ్మిగనూరు మండలం, ఓర్వకల్లు మండలం, కర్నూలు గ్రామీణ మండలం, కర్నూలు పట్టణ మండలం, కల్లూరు మండలం, కోడుమూరు మండలం, కోసిగి మండలం, కౌతలం మండలం, కృష్ణగిరి మండలం, గూడూరు మండలం, గోనెగండ్ల మండలం, తిప్పగిరి మండలం, తుగ్గలి మండలం, దేవనకొండ మండలం, నందవరం మండలం, పత్తికొండ మండలం, పెదకడబూరు మండలం, మంత్రాలయం మండలం, మద్దికెర తూర్పు మండలం, వెల్దుర్తి మండలం, సి బెళగల్ మండలం, హర్వి మండలం, హోళగుంద మండలం. ఇవన్నీ కూడా కర్నూలు జిల్లాకు సంబంధించిన మండలాల లిస్ట్ అనేది చెప్తున్నాం. నెక్స్ట్ మండలం చూద్దాం. నెక్స్ట్ కాకినాడ జిల్లాకు సంబంధించిన మండలాల లిస్ట్ అనేది చూద్దాం. ఏలేశ్వరం మండలం, కరప మండలం, కాకినాడ గ్రామీణ మండలం, కాకినాడ పట్టణ మండలం, కాజులూరు మండలం, కిర్లంపూడి మండలం, కోటనందూరు మండలం, గండేపల్లి మండలం, గొల్లప్రోలు మండలం, జగ్గంపేట మండలం, తాళ్లరేవు మండలం, తుని మండలం, తొండంగి మండలం, పిఠాపురం మండలం, పెదపూడి మండలం, పెద్దాపురం మండలం, ప్రత్తిపాడు మండలం, కొత్తపల్లి మండలం, రౌతులపూడి మండలం, శంఖవరం మండలం, సామర్లకోట మండలం. ఇవన్నీ కూడా కాకినాడ జిల్లాకు సంబంధించిన మండలాల లిస్టు. నెక్స్ట్ కృష్ణా జిల్లా మండలాలను చూద్దాం. ఫస్ట్ అవనిగడ్డ మండలం, ఉంగుటూరు మండలం, ఉయ్యూరు మండలం, కంకిపాడు మండలం, కృత్తివెన్ను మండలం, కోడూరు మండలం, గన్నవరం మండలం, గుడివాడ మండలం, గుడ్లవల్లేరు మండలం, గూడూరు మండలం, ఘంటసాల మండలం, చల్లపల్లి మండలం, తోట్లవల్లూరు మండలం, నందివాడ మండలం, నాగాయలంక మండలం, పమిడిముక్కల మండలం, పామర్రు మండలం, పెడన మండలం, పెదపారుపూడి మండలం, పెనమలూరు మండలం, బంటుమిల్లి మండలం, బాపులపాడు మండలం, మచిలీపట్నం మండలం, మొవ్వ మండలం, మోపిదేవి మండలం. ఇవన్నీ కూడా కృష్ణా జిల్లాకు సంబంధించిన మండలాల లిస్ట్ అనేసి చెప్పొచ్చు. నెక్స్ట్ కోనసీమ జిల్లాలో ఉన్న మండలాలు అనేవి చూద్దాం. అంబాజీపేట మండలం, అమలాపురం మండలం, అయినవిల్లి మండలం, అల్లవరం మండలం, ఆత్రేయపురం మండలం, ఆలమూరు మండలం, ఉప్పలగుప్తం మండలం, ఐ పోలవరం మండలం, కపిలేశ్వరం మండలం, కాట్రేని కోన మండలం, గంగవరం మండలం, కొత్తపేట మండలం, గన్నవరం మండలం, మండపేట మండలం, మలికిపురం మండలం, మామిడికుదురు మండలం, ముమ్మిడివరం మండలం, రాజోలు మండలం, రామచంద్రాపురం మండలం, రాయవరం మండలం, రావులపాలెం మండలం, సఖినేటిపల్లి మండలం. ఇవన్నీ కూడా మన కోనసీమ జిల్లాకు సంబంధించిన మండలాల లిస్ట్ అనేది చెప్పొచ్చు. నెక్స్ట్ గుంటూరు జిల్లాకు సంబంధించిన మండలాల లిస్ట్ అనేది చూద్దాం. కాకుమాను మండలం, కొల్లిపర మండలం, గుంటూరు తూర్పు మండలం, గుంటూరు పశ్చిమ మండలం, చేబ్రోలు మండలం, తాడికొండ మండలం, తాడేపల్లి మండలం, తుళ్ళూరు మండలం, తెనాలి మండలం, దుగ్గిరాల మండలం, పెదకాకాని మండలం, పెదనందిపాడు మండలం, పొన్నూరు మండలం, ప్రత్తిపాడు మండలం, లింగిపురం మండలం, మంగళగిరి మండలం, మేడికొండూరు మండలం, వట్టి చెరుకూరు మండలం. ఇవన్నీ కూడా మనకి గుంటూరు జిల్లాకు సంబంధించిన మండలాల లిస్ట్ అనేసి చెప్తున్నాం. నెక్స్ట్ మనకి చిత్తూరు జిల్లా మండలాలు అనేవి చూద్దాం. ఫస్ట్ మనకి ఐరాల మండలం కనిపిస్తుంది. నెక్స్ట్ కార్వేటి నగరం మండలం, కుప్పం మండలం, గంగవరం మండలం, గంగాధర నెల్లూరు మండలం, గుడిపల్లి మండలం, గుడిపాల మండలం, చిత్తూరు మండలం, చౌడేపల్లి మండలం, తవణంపల్లి మండలం, నగరి మండలం, నిండ్ర మండలం, పలమనేరు మండలం, పాలసముద్రం మండలం, పుంగనూరు మండలం, పులిచెర్ల మండలం, పూతలపట్టు మండలం, పెదపంజాణి మండలం, పెనుమూరు మండలం, బంగారుపాలెం మండలం, రెడ్డిపల్లె మండలం, యాదగిరి మండలం, రామకుప్పం మండలం, రొంపిచెర్ల మండలం, విజయపురం మండలం, వెంకటగిరి కోట మండలం, వెదురుకుప్పం మండలం, శాంతిపురం మండలం, శ్రీరంగరాజపురం మండలం, సదుం మండలం, సోమల మండలం. ఇవి మనకి చిత్తూరు జిల్లాకు సంబంధించిన మండలాల లిస్ట్ అనేసి చెప్తున్నాం. నెక్స్ట్ తిరుపతి జిల్లా మండలాలు అనేవి చూద్దాం. ఏర్పేడు మండలం, పొదిలి మండలం, కేవీబీ పురం మండలం, కోట మండలం, గూడూరు మండలం, చంద్రగిరి మండలం, చిట్టమూరు మండలం, చిన్నగొట్టిగల్లు మండలం, చిల్లకూరు మండలం, డక్కిలి మండలం, తడ మండలం, తిరుపతి గ్రామీణ మండలం, తిరుపతి పట్టణ మండలం, తొట్టంబేడు మండలం, దొరవారి సత్రం మండలం, నాగలాపురం మండలం, నాయుడుపేట మండలం, నారాయణవనం మండలం, పాకాల మండలం, పిచ్చాటూరు మండలం, పుత్తూరు మండలం, పెళ్లకూరు మండలం, బాలయ్యపల్లె మండలం, బుచ్చినాయుడు కండ్రిగ మండలం, ఎర్రావారిపాలెం మండలం, రామచంద్రాపురం మండలం, తిరుపతి జిల్లా రేణిగుంట మండలం, వడమాలపేట మండలం, వరదయ్యపాలెం మండలం, వాకాడు మండలం, వెంకటగిరి మండలం, శ్రీకాళహస్తి మండలం, సత్యవేడు మండలం, సుల్లూరుపేట మండలం. ఇవన్నీ కూడా తిరుపతి జిల్లాకు సంబంధించిన మండలాల లిస్ట్ అనేసి చెప్తున్నాం. నెక్స్ట్ మనకి తూర్పు గోదావరి జిల్లా మండలాలు అనేవి కనిపిస్తున్నాయి. ఫస్ట్ మనం చదువుదాం. అనపర్తి మండలం, ఉండ్రాజవరం మండలం, కడియం మండలం, కొవ్వూరు మండలం, కోరుకొండ మండలం, గోకవరం మండలం, గోపులాపురం మండలం, చాగల్లు మండలం, తాళ్లపూడి మండలం, దేవరాపల్లి మండలం, నల్లజర్ల మండలం, నిడదవోలు మండలం, పెరవల్లి మండలం, బిక్కవోలు మండలం, రంగంపేట మండలం, రాజమండ్రి గ్రామీణ మండలం, రాజమండ్రి రాజమండ్రి పట్టణ మండలం, రాజానగరం మండలం, సీతానగరం మండలం, తూర్పుగోదావరి జిల్లా సీతానగరం మండలం. ఇవన్నీ కూడా మనకి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించిన మండలాల లిస్ట్ అనేసి చెప్తున్నాం. కాబట్టి మీరు ఏ జిల్లాకు సంబంధించిన వారు, ఏ మండలానికి సంబంధించిన వారు అనేది చూసుకుని దాన్ని బట్టి మీరు మీకు దగ్గరలో ఏంలో అనేది సెలెక్ట్ చేసుకోవాలనేది ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ నంద్యాల జిల్లా మండలాలు అనేవి చూద్దాం. ఫస్ట్ వన్ ఆత్మకూరు మండలం, నెక్స్ట్ ఆళ్లగడ్డ మండలం, ఉయ్యాలవాడ మండలం, అవుకు మండలం, కొత్తపల్లె మండలం, కొలిమిగుండ్ల మండలం, కోవెలకుంట మండలం, గడివేముల మండలం, గోస్పాడు మండలం, చాగలమర్రి మండలం, జూపాడు బంగ్లా మండలం, డోన్ మండలం, దొర్నిపాడు మండలం, నందికొట్కూరు మండలం, నంద్యాల మండలం, పగిడ్యాల మండలం, పాణ్యం మండలం, పాములపాడు మండలం, ప్యాపిలి మండలం, బండి ఆత్మకూరు మండలం, బనగానపల్లి మండలం, బనగానపల్లె మండలం, బేతంచెర్ల మండలం, మహానంది మండలం, మిడుతూరు మండలం, రుద్రవరం మండలం, వెలుగోడు మండలం, సిరివెళ్ల మండలం, శ్రీశైలం మండలం, సంజామల మండలం. ఇవన్నీ కూడా మనకి నంద్యాల జిల్లాకు సంబంధించిన మండలాల లిస్ట్ అనేసి చెప్తున్నాం. నెక్స్ట్ మనకి పల్నాడు జిల్లా మండలాలను చూద్దాం.
అచ్చంపేట మండలం, అమరావతి మండలం, ఈపూరు మండలం, కారంపూడి మండలం, క్రోసూరు మండలం, గురజాల మండలం, చిలకలూరిపేట మండలం, దాచేపల్లి మండలం, దుర్గి మండలం, నరికల్లు మండలం, నరసరావుపేట మండలం, నాదెండ్ల మండలం, నూజెండ్ల మండలం, పిడుగురాళ్ల మండలం, పెదకూరపాడు మండలం, బెల్లంకొండ మండలం, బొల్లాపల్లి మండలం, మాచర్ల మండలం, మాచవరం మండలం, ముప్పాళ్ల మండలం, ఎడ్లపాడు మండలం, రాజుపాలెం మండలం, రెంటచింతల మండలం, రొంపిచెర్ల మండలం, వినుకొండ మండలం, వెల్దుర్తి మండలం, శ్యామలావల్యపురం మండలం, సత్తెనపల్లి మండలం. ఇవన్నీ కూడా మనకి పల్నాడు జిల్లాకు సంబంధించిన మండలాల లిస్టు. నెక్స్ట్ పశ్చిమ గోదావరి జిల్లా మండలాలు అనేవి చూద్దాం. అత్తిలి మండలం, ఆకివీడు మండలం, ఆచంట మండలం, ఇరగవరం మండలం, ఉండి మండలం, కాళ్ల మండలం, గణపవరం మండలం, తణుకు మండలం, తాడేపల్లిగూడెం మండలం, నరసాపురం మండలం, పాలకొల్లు మండలం, పాలకోడేరు మండలం, పెనుగొండ మండలం, పెనుమంట్ర మండలం, పోడూరు మండలం, భీమవరం మండలం, మొగల్తూరు మండలం, యలమంచిలి మండలం, వీరవాస వీరవాసరం మండలం. ఇవన్నీ కూడా మనకి పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించిన మండలాల లిస్టు. నెక్స్ట్ పార్వతీపురం మన్యం జిల్లాకు సంబంధించిన మండలాల లిస్ట్ అనేది చూద్దాం. కురుపాం మండలం, కొమరాడ మండలం, గురుగుబిల్లి మండలం, గుమ్మలక్ష్మీపురం మండలం, జియ్యమ్మ వలస మండలం, పార్వతీపురం మండలం, పాలకొండ మండలం, బలిజిపేట మండలం, బామిని మండలం, మక్కువ మండలం, వీరఘట్టం మండలం, సాలూరు మండలం, సీతంపేట మండలం, సీతానగరం మండలం. ఇవన్నీ కూడా మనకి పార్వతీపురం మన్యం జిల్లా మండలాలు అనేసి చెప్తాను. నెక్స్ట్ ప్రకాశం జిల్లా మండలాలు అనేవి చూద్దాం. అర్ధవీడు మండలం, ఒంగోలు మండలం, కంభం మండలం, కనిగిరి మండలం, కురిచేడు మండలం, కొండపి మండలం, మిట్ల మండలం, కొమరోలు మండలం, గిద్దలూరు మండలం, చంద్రశేఖరపురం మండలం, చీమకుర్తి మండలం, చెరుగుమల్లి మండలం, టంగుటూరు మండలం, తర్లుపాడు మండలం, తాళ్ళూరు మండలం, త్రిపురాంతకం మండలం, దర్శి మండలం, దొనకొండ మండలం, దోర్నాల మండలం, నాగులుప్పలపాడు మండలం, పామూరు మండలం, పుల్లల చెరువు మండలం, పెదచెర్లోపల్లి మండలం, కావీడు మండలం, పొదిలి మండలం, పొన్నలూరు మండలం, బేస్తవారిపేట మండలం, మద్దిపాడు మండలం, మరిపూడి మండలం, మార్కాపురం మండలం, ముండ్లమూరు మండలం, ఎర్రగొండపాలెం మండలం, రాచర్ల మండలం, వెలిగండ్ల మండలం, పాడు మండలం, సింగరాయకొండ మండలం, హనుమంతునిపాడు మండలం. ఇవన్నీ కూడా మనకి ప్రకాశం డిస్టిక్ సంబంధించిన జిల్లా. నెక్స్ట్ బాపట్ల జిల్లా మండలాలు అనేవి చూద్దాం. అద్దంకి మండలం, అమృతలూరు మండలం, ఇంకొల్లు మండలం, కర్లపాలెం మండలం, కారంచేడు మండలం, కొరిసెపాడు మండలం, కొల్లూరు మండలం, చినగంజాం మండలం, చీరాల మండలం, చుండూరు మండలం, చెరుకుపల్లి మండలం, మంగళూరు మండలం, నగరం మండలం, నిజాంపట్నం మండలం, పర్చూరు మండలం, పిట్లవానిపాలెం మండలం, బల్లికురవ మండలం, బాపట్ల మండలం, భట్టిప్రోలు మండలం, మార్టూరు మండలం, యుద్దనపూడి మండలం, రేపల్లి మండలం, వేటపాలెం మండలం, వేమూరు మండలం, సంతమగులూరు మండలం. ఇవన్నీ కూడా మనకి బాపట్ల జిల్లాకు సంబంధించిన మండలాల లిస్ట్ అనేసి చెప్పొచ్చు. నెక్స్ట్ విజయనగరం జిల్లా మండలాలు అనేవి చూద్దాం. కొత్త వలస మండలం, గంట్యాడ మండలం, గజపతి నగరం మండలం, గరివిడి మండలం, గుర్ల మండలం, చీపురపల్లి మండలం, జామి మండలం, టెంకాడ మండలం, తెర్లాం మండలం, దత్తిరాజేరు మండలం, నెల్లిమర్ల మండలం, పూస పూసపాటి రేగ మండలం, బాడంగి మండలం, బొండపల్లి మండలం, బొబ్బిలి మండలం, భోగాపురం మండలం, మెంటాడ మండలం, ముడిదాం మండలం, రాజం మండలం, రామభద్రపురం మండలం రామభద్రపురం మండలం, రేగిడి ఆముదాల వలస మండలం, లక్కవరపు కోట మండలం, వంగర మండలం, విజయనగరం మండలం, వేపాడ మండలం, శృంగవరపు కోట మండలం, సంతకవిటి మండలం. ఇవన్నీ కూడా మనకి విజయనగరం జిల్లాకు సంబంధించిన మండలాల లిస్ట్ అనేసి చెప్తున్నాం. నెక్స్ట్ మనకి విశాఖపట్నం జిల్లా మండలాలు అనేవి చూద్దాం. ఆనందపురం మండలం, గాజువాక మండలం, గోపాలపట్నం మండలం, పద్మనాభం మండలం, పెందుర్తి మండలం, పెదగంట్యాడ మండలం, భీమునిపట్నం మండలం, మహారాణిపేట మండలం, ములగాడ మండలం, విశాఖపట్నం మండలం, సీతమ్మధార మండలం. ఇవన్నీ కూడా విశాఖపట్నం జిల్లాకు సంబంధించిన మండలాల లిస్ట్ అనేది చెప్తున్నాం. నెక్స్ట్ కడప జిల్లాకు సంబంధించిన మండలాల లిస్ట్ అనేది చూద్దాం. మండలం, మైదుకూరు మండలం, ఒంటిమిట్ట మండలం, కడప మండలం, కమలాపురం మండలం, కలసపాడు మండలం, కొండాపురం మండలం, కాజీపేట మండలం, గోపవరం మండలం, చక్రాయపేట మండలం, చాపాడు మండలం, చెన్నూరు మండలం, జమ్మలమడుగు మండలం, తొండూరు మండలం, దువ్వూరు మండలం, పులివెందుల మండలం, పెండ్లిమర్రి మండలం, పెద్దముడియం మండలం, పోరుమామిళ్ల మండలం, ప్రొద్దుటూరు మండలం, బద్వేలు మండలం, బి కొండూరు మండలం, బ్రహ్మంగారి మఠం మండలం, మద్దనూరు మండలం, మైలవరం మండలం, ఎర్రగుంట్ల మండలం, రాజుపాలెం మండలం, లింగాల మండలం, వల్లూరు మండలం, వీరపునాయనిపల్లి మండలం, వేంపల్లి మండలం, వేముల మండలం, శ్రీ అవధూత కాశీనాయన మండలం, సింహాద్రిపురం మండలం, సిద్ధవటం మండలం. ఇవన్నీ కూడా కడప జిల్లాకు సంబంధించిన మండలాల లిస్ట్ అనేసి చెప్తున్నాం. నెక్స్ట్ మనకి నెల్లూరు జిల్లాకు సంబంధించిన మండలాల లిస్ట్ అనేది చూద్దాం. అనంతసాగరం మండలం, అనుమ సముద్రంపేట మండలం, అల్లూరు మండలం, ఆత్మకూరు మండలం, ఇందుకూరుపేట మండలం, ఉదయగిరి మండలం, ఉలవపాడు మండలం, కందుకూరు మండలం, కలిగిరి మండలం, కలువాయి మండలం, కావలి మండలం, కొండాపురం మండలం, కొడవలూరు మండలం, గుడ్లూరు మండలం, చేజర్ల మండలం, జలదంకి మండలం, తోటపల్లి గూడూరు మండలం, దగదర్తి మండలం, దుత్తలూరు మండలం, నెల్లూరు గ్రామీణ మండలం, నెల్లూరు పట్టణ మండలం, పొదలకూరు మండలం, బుచ్చిరెడ్డిపాలెం మండలం, బోగోలు మండలం, మనుబోలు మండలం, మర్రిపాడు మండలం, ముత్తుకూరు మండలం, రాపూరు మండలం, లింగసముద్రం మండలం, వరికుంటపాడు మండలం, వింజమూరు మండలం, విడవలూరు మండలం, వెంకటాచలం మండలం, ఓలేటివారిపాలెం మండలం, సంగం మండలం, సీ సీతారాంపురం మండలం, సైదాపురం మండలం. ఇవన్నీ కూడా మనకి నెల్లూరు జిల్లాకు సంబంధించిన మండలాల లిస్టు. నెక్స్ట్ మనం శ్రీ సత్యసాయి జిల్లా మండలాలు అనేవి చూద్దాం. అగలి మండలం, ఆమడగూరు మండలం, అమరాపురం మండలం, ఓబులదేవర చెరువు మండలం, కదిరి మండలం, కనగానపల్లి మండలం, కొత్త చెరువు మండలం, గాండ్లపెంట మండలం, గుడిబండ మండలం, గోరంట్ల మండలం, చిలమత్తూరు మండలం, చెన్నే కొత్తపల్లి మండలం, తునకల్లు మండలం, తలుపుల మండలం, తాడిమర్రి మండలం, ధర్మవరం మండలం, నంబుల పూలకుంట మండలం, నల్లచెరువు మండలం, నల్లమాడ మండలం, పరిగి మండలం, పుట్టపర్తి మండలం, పెనుకొండ మండలం, బత్తలపల్లి మండలం, బుక్కన్నపేట మండలం, బుక్కపట్నం మండలం, మడకశిర మండలం, ముదిగుబ్బ మండలం, రామగిరి మండలం, రోడ్డం మండలం, రొద్దం మండలం, రొల్ల మండలం, లేపాక్షి మండలం, సోమందేపల్లి మండలం, హిందూపురం మండలం. ఇవన్నీ కూడా శ్రీ సత్యసాయి జిల్లాకు సంబంధించిన మండలాల లిస్టు. నెక్స్ట్ శ్రీకాకుళం జిల్లాకు సంబంధించిన మండలాల లిస్ట్ అనేది చూద్దాం. ఆముదాల వలస మండలం, ఇచ్చాపురం మండలం, ఎచ్చెర్ల మండలం, కంచిలి మండలం, తవిటి మండలం, కొత్తూరు మండలం, కోట బొమ్మాళి మండలం, గంగువారి సిగడాం మండలం, గార మండలం, జలుమూరు మండలం, టెక్కలి మండలం, నందిగం మండలం, నరసన్నపేట మండలం, పలాస మండలం, పాతపట్నం మండలం, పొందూరు మండలం, పొలాకి మండలం, బూర్జా మండలం, మందస మండలం, మెళియాపుట్టి మండలం, రణస్థలం మండలం, లక్ష్మీ నర్సంపేట మండలం, లావేరు మండలం, వజ్రపు కొత్తూరు మండలం, శ్రీకాకుళం మండలం, సంతబొమ్మాళి మండలం, సరుబుజ్జిలి మండలం, సారవకోట మండలం, సోంపేట మండలం, హిరా మండలం. ఇవన్నీ కూడా మనకి శ్రీకాకుళం జిల్లాకు సంబంధించిన మండలాల లిస్ట్ అనేసి చెప్పొచ్చు. ఇవి మనకి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మొత్తం ఉన్న మండలాల లిస్ట్ అనేసి చెప్తున్నాం. ఈ మండలాల లిస్ట్ ద్వారా ఏంటి అంటే మీరు పోస్ట్ అనేది ప్రిఫరెన్స్ చేసుకోవడానికి, ఏ మండలం అయితే బాగుంటుందని మీరు చూసుకోవడానికి, మీరున్న ప్రాంతం నుంచి మీకు దగ్గరలో ఉన్న మండలాల లిస్ట్ అనేది first preference, second preference, third preference, fourth preference, fifth preference ఈ విధంగా ప్రిఫరెన్స్ అనేది ఇచ్చి లిస్ట్.